K+ News Network presents.
కడప జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా శ్రీమతి ఎన్ విజయజ్యోతి ప్రమాణ స్వీకారం. కడప నగరంలోని స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కడప జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలిగా శ్రీమతి విజయజ్యోతికి మాజీ రాజ్యసభ సభ్యులు తులసిరెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయించగా అనంతరం జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలిగా బాధ్యతలను చేపట్టారు. అనంతరం కడప జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి విజయజ్యోతి మీడియాతో మాట్లాడుతూ, నన్ను నమ్మి ఈ బాధ్యతలను అప్పగించినందుకు మల్లికార్జున్ ఖర్గే గారికి, శ్రీమతి సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిలమ్మ గారికి, తులసిరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని, నాకు అప్పగించిన ఈ బాధ్యతను జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తెచ్చేందుకు కృషి చేస్తానని, వచ్చే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ కుటుంబ సభ్యుల్లాగా, కాంగ్రెస్ సైనికుల్లాగా అందరినీ కలుపుకొని కలిసికట్టుగా పోరాడతామని ఈ సందర్భంగా ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కడప నగర అధ్యక్షులు అఫ్జల్ ఖాన్, కాంగ్రెస్ ముస్లిం మైనార్టీ నాయకులు అలీఖాన్, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు సంఘ సేవకులు సయ్యద్ సలావుద్దీన్, మాజీ జిల్లా అధ్యక్షులు గుండ్లకుంట శ్రీరామ్, పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
అందులో కాంగ్రెస్ పార్టీ వాడు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి
చెప్తుంటాను, విజయజ్యోతి గారు చెప్తారు. కాంగ్రెస్ పార్టీ
కాంగ్రెస్ పార్టీ హిమాలయం వలె ఉన్నతమైనది, గంగానది వలె పవిత్రమైనది, మర్రి చెట్టు వలె విస్తృతమైనది, దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ, నవభారత నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించిన పార్టీ,
హిమాలయాల వలె ఉన్నతమైంది, గంగానది వలె పవిత్రమైంది, మర్రి చెట్టు వలె విస్తృతమైంది, దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ, నవభారత నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించిన పార్టీ, త్యాగధనుల పార్టీ, త్యాగధనుల పార్టీ, దేశభక్తుల పార్టీ, అందరి పార్టీ, జాతిపిత మహాత్ముడు, శాంతిదూత నెహ్రూ, విప్లవ నేత సుభాష్ చంద్రబోస్, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్, ఉక్కు మహిళ ఇందిరమ్మ, రైతు బిడ్డ నీలం సంజీవరెడ్డి, త్యాగశీలి సోనియమ్మ, అలాంటి గొప్ప నాయకులు నాయకత్వం వహించిన పార్టీ,
త్యాగధనుల పార్టీ, దేశభక్తుల పార్టీ, అందరి పార్టీ, జాతిపిత మహాత్ముడు, శాంతిదూత నెహ్రూ, విప్లవ నేత సుభాష్ చంద్రబోస్, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్, ఉక్కు మహిళ ఇందిరమ్మ, రైతు బిడ్డ నీలం సంజీవరెడ్డి, త్యాగశీలి సోనియమ్మ, అలాంటి గొప్ప నాయకులు నాయకత్వం వహించిన పార్టీ, దేశ సమైక్యత, సమగ్రత, సార్వభౌమత్వం కోసం మహాత్మా గాంధీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ లాంటి నాయకులు
దేశ సమైక్యత, సమగ్రత, సార్వభౌమత్వం కోసం మహాత్మా గాంధీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ లాంటి నాయకులు ఆత్మ బలిదానం చేసిన పార్టీ,
ఆత్మ బలిదానం చేసినటువంటి పార్టీ.
ఇటువంటి గొప్ప పార్టీలో వైఎస్ఆర్ కడప జిల్లా అధ్యక్షురాలిగా శ్రీమతి నీరుగట్టు విజయ జ్యోతి అను నన్ను నియమించినందుకు ఏఐసిసి అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖర్గే గారికి,
ఇటువంటి గొప్ప పార్టీలో వైఎస్ఆర్ కడప జిల్లా అధ్యక్షురాలిగా శ్రీమతి నీరుగట్టు విజయజ్యోతి అను నన్ను నియమించినందుకు ఏఐసిసి శ్రీ మల్లికార్జున ఖర్గే గారికి,
ఏఐసిసి మాజీ అధ్యక్షులు
ఏఐసిసి మాజీ అధ్యక్షులు శ్రీమతి సోనియా గాంధీ గారికి, శ్రీ రాహుల్ గాంధీ గారికి, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి
శ్రీమతి సోనియా గాంధీ గారికి, శ్రీ రాహుల్ గాంధీ గారికి, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి శ్రీ కేసీ వేణుగోపాల్ గారికి,
శ్రీ కేసీ వేణుగోపాల్ గారికి, ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారికి, ఇందుకు సహకరించిన
ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారికి, ఇందుకు సహకరించిన డాక్టర్ నర్రెడ్డి తులసిరెడ్డి గారికి,
డాక్టర్ నరేంద్ర తులసిరెడ్డి గారికి,
ఇతర సీనియర్ కాంగ్రెస్ నాయకులకు
ఇతర సీనియర్ కాంగ్రెస్ నాయకులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ కడప జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పటిష్టత కోసం అందరి సహకారంతో మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
వైఎస్ఆర్ కడప జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పటిష్టత కోసం అందరి సహకారంతో మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారికి, అదేవిధంగా నాకు ఈ పదవిని కేటాయించినటువంటి ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారికి, శ్రీమతి సోనియమ్మ గారికి, రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా జనరల్ సెక్రటరీ ఏఐసిసి వేణుగోపాల్ గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నాకు ఇక్కడ దిశా నిర్దేశం ఏ విధంగా ఉండాలని చెప్పినటువంటి పితృ సమానులు తులసిరెడ్డి సార్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఏంటంటే ఇది ఒక పెద్ద బాధ్యత. తర్వాత ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు ఇది ఒక పెద్ద పార్టీ. ఎప్పటి నుంచి 1885లో ఏర్పాటు అయినటువంటి కాంగ్రెస్ పార్టీ 1920 సంవత్సరంలో మహాత్మా గాంధీ గారి స్వాతంత్ర పోరాటంలో ఈ పార్టీ ద్వారా అనేక మంది నాయకులతో కలిసి మన దేశానికి ఒక స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ, ఒక భారత రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసి మన భారతదేశానికి ఒక లౌకిక రాజ్యంగా ఉన్నటువంటి పార్టీ. కాబట్టి ఈ పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో తప్పకుండా ఈ గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా అభివృద్ధి పదంలో నడిపించినారో, అందరినీ దగ్గర తీస్తూ పార్టీకి విధేయుడుగా ఏ విధంగా ఉన్నారో అదే విధంగా ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో నాకు ఈ పదవిని షర్మిలమ్మ గారు ఒక పెద్ద నమ్మకంతో నాకు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి నేను ఒకటే సభామూలకంగా మీడియా మూలకంగా చెప్తా ఉన్నా, మనమందరం నాయకత్వము ఒక పదవులు అనేటివి ఈ రోజు ఉంటాయి, రేపు పోతాయి. కానీ మనమంతా కాంగ్రెస్ కుటుంబ సభ్యులం, కాంగ్రెస్ సైనికులం. మనము సైనికుల్లాగా పోరాడవలసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే మన ఇప్పుడు పరిస్థితులలో మనకు తప్పకుండా మనకు మంచి ప్రభుత్వం రావాలంటే కాంగ్రెస్ పార్టీ అని నేను మీరందరికీ తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం నాకు ఇచ్చినందుకు నేను తప్పకుండా దాన్ని నిర్వర్తించి కడప జిల్లాలో మన రాష్ట్రంలోనే ముందుగా మన కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి రేపు వచ్చే స్థానిక ఎలక్షన్లో కానీ అందరితో కలుపుకొని, ప్రతి ఒక్క నాయకుడితో కలుపుకొని నేను ఈ పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తానని మా మీడియా పూర్వకంగా తెలియజేసుకుంటున్నాను.
గత సంవత్సర కాలంగా జిల్లాలో అటు కడప నగరంలో పార్టీ పటిష్టత కోసం తమ అమూల్యమైన సమయాన్ని, తమ శక్తియుక్తులను ధారపోసినందుకు కడప జిల్లా మాజీ అధ్యక్షులు శ్రీ గొల్లకొండ శ్రీరాములు గారిని, అదేవిధంగా కడప నగర మాజీ అధ్యక్షులు విష్ణు ప్రీతం రెడ్డి గారిని కడప జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ప్రస్తుతం వైఎస్ఆర్ కడప జిల్లా అధ్యక్షురాలిగా శ్రీమతి ఎన్ విజయజ్యోతి గారిని, కడప నగర అధ్యక్షులుగా అఫ్జల్ ఖాన్ గారిని, అన్నమయ్య జిల్లా అధ్యక్షులుగా రాజుల భాస్కర్ గారిని, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా అలీఖాన్ గారిని, అల్లాబక్ష్ గారిని నియమించిన సందర్భంగా వాళ్ళందరినీ నేను కడప జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.